ప్రైస్త లాడ్ అందరూ బాగున్నారా నామంలో మీ అందరికీ శుభములు దేవుడు ఈ రోజు నీకు ఇచ్చిన వాగ్దానము యహోశుభ గ్రంథము మొదటి అధ్యాయము ఐదో వచ్చినము నేను మోషేకు ఉన్నట్లు నీకును తోడయుందును ప్రేమనే దేవుని బదిలారా దేవుడిని యహోవా మోష తర్వాత యహోశువను ఇస్రాయేళ్లకు నాయకునిగా నియమించి ప్రజలను కాను దేశమునకు నడిపించుటకు ఆయనను ధైర్యపరిచి అభయమిచ్చిన వాగ్దానము యహోశువా ఎంతో అనుకువ కలిగి ఐగుప్తు మొదలుకొని వరకు మోషకు సహాయకుడిగా ఉండి ఇస్రాయల అవిధేయతను అక్రమమును వారి తిరుగుబాటునంతా చూశాడు ఇక మోస తరువాత నాయకుడిగా ఉండి నడిపించటకు చాలా అసాధ్యమైన బాధ్యత అనుకొని భయముతో అధైర్యంతో ముందుకు సాగలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడైన యహోవా తానే తన సేవకుడైన యహోశువాను ధైర్యపరిచి చేసిన వాగ్దానం నేను మోసకు తోడై ఉన్నట్లు నీకును ఉందును ఈరోజు దేవుడు నీతో చేసే వాగ్దానం భయంతోను అనుమానంతోను ముందుకు సాగలేని పరిస్థితిలో దేవుడిచ్చిన బాధ్యతలు నెరవేర్చలేని పరిస్థితిలో ఉండగా దేవుడు తానే నేను ధైర్యపరిచి నీ జీవిత ప్రయాణములో పరమకాణాలు చేరు వరకు ఇతర అనేకులను నడిపించుటకు దేవుడు నిన్ను బలపరిచి ధైర్యపరిచి ఈ వాగ్దానము చేస్తున్నాడు కాబట్టి వలె ధైర్యం తెచ్చుకొని ముందుకు సాగిపో దేవుడిని దీవించనుగాక ప్రార్థన చేసుకుందాం దయచేసి తల్లు వంచి ప్రార్థనలో ఏకిపించవలసిందిగా మనవి చేస్తున్నాం పరిశుద్ధమైన పరులకు తండ్రి కృపగల దేవా ఈ ఇష్టమైన దినంకై మీకెంతో స్తోత్రం చెల్లిస్తున్నాం మీరు చేసిన వాగ్దానం బట్టి మీకు ఎంతో వందనాలు ప్రవ్వా దేవా నేను మోసకు తోడై ఉండినట్లు నీకును తోడై ఉండదును అని ప్రవ్వా యహోషవాతో నాడు చేసిన వాగ్దానము ఈరోజు ప్రవ్వా అయ్యా నీ బిడ్డలతో ప్రవ్వా మీరు చేసిన వాగ్దానంకై మీకెంతో స్తోత్రం చెల్లిస్తున్నాం నీ బిడ్డలను ధైర్యపరచండి ప్రతి ప్రయత్నాల్లో వారిని దీవించమని వేడుకు దేవా ఆగిపోయి తండ్రి సాగిపోలేక తండ్రి అనేకమైన సమస్యలతో చిక్కులతో ధైర్యము చేవ్వా భయంతో ఉన్న ప్రభా ప్రతి ఒక్కరు మీరు ధైర్యపరిచి తండ్రి అయ్యా అభయమిచ్చి ముందుకు నడిపించమని వేడుకొంచున్నాం ఎట్టి పరిస్థితుల్లో ప్రవ్వా ఎట్టి స్థితిలో ప్రభా ఆగిపోయిన తండ్రి ముందుకు మీరు నడిపించమని బంధకాలు తెంచి వేయమని వేడుకొంచున్నాం పరిశుద్ధమైన పరులకు తండ్రి పరమకాణను చేరు వరకు ఇతర అనేకులను తండ్రి అరమకాణం వరకు నడిపించుటకు తండ్రి నీ కృప నిబిడలకు దేడుకు ఈ ఈరోజు కావలసిన కృప ధైర్యము దినమంతా నీ కటాక్షంతో బిడ్డలను నింపి బలపరచమని మహిమా ఘనత ప్రభావ వినామానికి సమర్పిస్తూ నా సురేడైన ఏసుక్రీస్తునామంలో అతి వినయంగా వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమతండ్రి ఆమెన్ దేవుడు మిమ్మను దీవించునుగాక